హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. Blissful Retirement ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజు నా లైఫ్లో. ఎందుకంటే నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలకు కూడా ఈ బాబావారి పేరే పెట్టుకున్నాను. మరి అటువంటి బాబావారి గురించి మన ఛానల్లో చూపించడం నాకు చాలా గర్వకారణం, నా జన్మ పుణ్యంగా భావిస్తున్నాను నేను. మరి బాబా గారిని ఇక్కడ సేవించినటువంటి కుటుంబీకులు ఈ రోజుకు కూడా గేదెల వంశం వారు ఈ రోజుకు కూడా వారి వంశీకులు ఉన్నారు, నాలుగో తరం వారు ఉన్నారు. మరి వీరు అవటానికి హిందూస్, కాపులు వీరు అయినప్పటికీ ఖురాన్ కానీ సూరాలు కానీ అవలేలగా వారి నూటంటో ఉచ్చారణ ఇందాక విన్నారు కదా, లోపల పాతేస్తుంటే విన్నాను. అది వారి వారి యొక్క పూర్వజన్మ సుకృతం, అట్లాగే బాబా వారి యొక్క కృప ఆ కుటుంబం మీద ఉందని చెప్పడానికి ఇది ఒక తార్కాణం. ఇప్పుడు బాబా వారి గురించి మరి గేదెల వంశం వారి కుటుంబీకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరేటమ్మా?
నా పేరు సూర్యకుమార్ అండి.
ఇంటి పేరు నూకల, అంటే పెళ్ళయ్యాక నూకలైంది.
నూకలండి. అవునండి.
అమ్మా, మీ పేరమ్మా?
సోడిశెట్టి మాతాజీ అండి.
మాతాజీ. మీరు బాబా గారు మీ దగ్గరికి అసలు ఏం తెలుసుని ఎలా వచ్చారు, అది నా మాకు బాబా గారి గురించి చెప్పండి అమ్మా.
బాబాగారు నల్లగొండ జిల్లా వలీకొండలో తపస్సు చేసుకుంటూ మూసీ నది పొంగినప్పుడు కుండలేశ్వరం వచ్చారటండి. కుండలేశ్వరాన్ని శివాలయం చుట్టూరు తిరుగుతూ గోదావరిలో తామరాకు మీద కూర్చుని నదులన్నీ తిరిగేసేవారటండి. అప్పుడు తాతయ్య గారికి పిల్లలు లేకపోతే గోవిందరాజులు గారికి వాళ్ళ అమ్మగారు నాన్నగారు చెప్పారటండి.
గోవిందరాజులు గారు ఎవరండి?
మా తాతగారండి వెంకటరత్నం గారండి పెద్ద ఆయన.
అంటే పెద్దాయన వెంకటరత్నం గారు.
రెండో ఆయన వెంకటరత్నం గారు పెద్ద ఆయన అండి. రెండో ఆయన గోవిందరాజులు గారండి. మూడో ఆయన తాతారావు గారు.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు బా బాబా గారు మొట్టమొదట ఎవరు పరిచయం అయ్యారు, ఎవరు తీసుకొచ్చారు బాబా గారిని ఇక్కడికి?
బాబాగారిని తీసుకొచ్చింది వెంకటరత్నం గారండి.
ఓకే ఓకే
ముగ్గురు ముగ్గురు బ్రదర్స్ కూడా ఆయన పెద్ద.
ఓకే.
బాబాగారికి ఒక వాగ్దానం చేశారండి. ఈయన కోర్టు పని మీద కాకినాడ వెళ్తుంటే అచ్చా కరో అన్నారంట. అయితే ఈయన ఎవరు అంటున్నారని నేను తిరగబడి చూసి నమస్కారం పెట్టుకుని, బాబా నిన్ను నెత్తి మీద పెట్టుకుని నేను పూజించుకుంటానని చెప్పారటండి తాతయ్య గారు. అప్పుడు తాతయ్య గారికి ఇంటికి వచ్చి మళ్ళీ ఇద్దరు అన్నదమ్ముల్ని కూర్చోబెట్టి ముగ్గురు కలిసి వెళ్ళి బొండం పెట్టారటండి. ఆ బొండం తాగారటండి. ఆయన రోజు వెళ్ళి పెట్టేవారటండి. కొన్నాళ్ళకి బాబా ఇంటికి వెళ్దామంటే ఈ గోవిందరాజులు గారిని గోదావరిలో దింపారంటండి.
మెళ్ళ కూర్చొని.
మెళ్ళెక్కి కూర్చుని ఆయన. అయితే వీడు మనకు దక్కుతాడో లేదని వాళ్ళిద్దరూ అనుకుంటున్నారటండి. కడాఖరికి బాబాగారు భూ తాతయ్య గారు భూమి మీద ఎలా నడిచారో అలా నడిచారటండి. నడిచి ఇంటికి తీసుకొచ్చారు గోదావరి మీద.
ఇది గోదావరి మీద
ఆయన మెళ్ళ మీద ఉన్నారు కదండి మరి అది. అప్పుడు నడిచారు,
భూమి భూమి మీద నడిచినట్టుగా మా బాబా గారు మెల్ల మీద ఎక్కించిన గోదావరి దాటి వచ్చేసారు మీ తాతయ్య గారు.
దాటి వచ్చేసారు తాతయ్య గారు. అప్పుడు ఇంటికి వస్తే బాబాగారు ఆయన ఊసేసిన ప్రసాదం ప్రేమతో పెట్టిందే తినేవారటండి. తూతుగా అని ఊసేస్తే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టడం, ఈ మీరు ఎలా వచ్చేవారో చెప్పేసేవారటండి బాబా. ఉద్యోగ రీత్యా కాదు, వ్యాపార రీత్యా కాదు, ఏదైనా సరే అలా జరిగేయండి. అప్పుడు కొన్నాళ్ళకి మా అమ్మగారు మా పిన్ని గారు కూడా బాబాగారు సేవ చేశారండి. సేవ చేసి మెహురీనిసా ఖైరునిసా అని ఆయన పేర్లు పెట్టుకున్నారటండి. వాళ్ళిద్దరితోటి సలాంలు అయ్యి పాడించుకుని బాబాగారు ఖురానం అంతా చదివేసేవారండి, పుస్తకాలు కూడా.
ఎవరండి? మీ మీ పిన్ని గారు, మీ స్వయాన మీ అమ్మగారు పిన్ని గారు బాబా గారికి సేవ చేశారు.
మా అమ్మగారు మా పిన్ని చేశారండి. అయిగోండి ఫోటోలు.
చేశారండి.
అదే అదే అక్కడ ఉన్నాయి. ఓకే.
వాళ్ళ ఖురాన్ చదివేసేవారండి బాబాగారు. కొన్నాళ్ళకి బాబాగారు అనుగ్రహం బాబు, ఆయన నవఖండ యాగం కూడా చేశారటండి బాబా. తొమ్మిది భాగాలుగా శరీరం తీసుకుని అతుక్కున్నారు.
తొమ్మిది భాగాలు అయిందటండి బాబాగారు.
బా
ఖండయోగం కూడా చేశారట.
ఓకే
తర్వాత ఒక నుయ్య ఎండిపోతే ఇక్కడ దాంట్లో నుయ్య అని ఆ నుయ్య మంత్రిస్తే అలా జల అలా పొంగొచ్చిందటండి.
ఓకే
ఎన్నో మహిమలండి. ఇక్కడ చూస్తే అక్కడికి మాయమైపోయేవారటండి. ఒక చెట్టు మీద నుంచి ఒక చెట్టుకి ఆయన ఇదే ఒక పక్షులు వాళ్తాయి అలా వాలేవారంటండి.
బా
అలాగా ఎన్నో మహిమలు బాబా చేసిన మహిమలు.
చాలా సంతోషం అమ్మ. అమ్మ, మీరు మీ యొక్క అనుభవాలు చెప్పండి, మీకు తెలిసినవి.
మాకు తెలిసిన మా అమ్మగారు నన్ను ఎక్కువగా అనేవారు, బాబాగారు వరాన్ని పుట్టావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉండేవారండి. అది ఎలా అంటే బాబా మా అమ్మగారికి పిల్లలు లేకపోతే బాబాగారు పక్కలో కూర్చున్నారటండి. ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరు వెళ్ళి కూర్చుంటే ఆయన ఎంతసేపటికి లేవలేదటండి. మా పిన్ని గారు అరికాలు కూడా గోకారటండి. అయినా సరే ఆయన లేవలేదంటండి. కానీ కాసేపటికి ఆయనే లేచారట. బాబా అక్కయ్యకి నొప్పి అని మా పిన్ని గారు అని పిల్లలు లేరు అని అనడంతో సచ్చినాక చేస్తా అన్నారటండి. ఆ అనడంలోనే ఇంకా వీళ్ళిద్దరూ అడిలిపోయి ఒక తన్ను తన్నారటండి అప్పుడు మా అమ్మగారిని. అప్పుడు అనడంతో పరిగెట్టేశారటండి వీళ్ళిద్దరూ కూడా. తర్వాత మా అమ్మగారు మాత్రం ఏడ్చేవారటండి. ఆయన మహానుభావుడు, ఆయనకి చావనేది లేదు కదా, నేను సస్తే నా నేను సచ్చినాక చేస్తున్నారు నాకు ఇదేంటి అని చెప్పేసి పాపం చాలా ఏడ్చేవారటండి. భక్తులు వచ్చిన భక్తులు అందరి దగ్గర కూడా అందరూ అనేవారటండి. అమ్మ అమ్మ మా అమ్మాజీ అండి మా పే మా అమ్మగారి పేరు, అంటే బాబాగారు పెట్టుకున్నది ఖైరునిసా, కానీ మామూలుగా ఇంట్లో అమ్మాజీ అనేవారండి. అందుకారణంగా అమ్మాజీ నువ్వు అలా బాధపడకమ్మా, ఆయన అండంలో ఏదో పరమార్థం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఓదార్చేవారటండి. కానీ అమ్మ అలాగే ఉండగా బాబాగారు సమాధిలోకి వెళ్ళిన తర్వాత నలభై ఎనిమిదిలో సమాధిలోకి వెళ్ళారండి బాబాగారు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో.
అమ్మ, మీ మాట కొట్టొచ్చాను. బాబా గారు జీవ సమాధి అయ్యారా, సజీవ సమాధి అయ్యారు?
సజీవ సమాధి. మా అమ్మగారు తొడ మీదేనంటండి ఆయన అంటండి.
తొడ మీదేనంటండి.
అంటే బాబా గారు సజీవ సమాధి అయ్యేటప్పటికి ఎంత వయసు ఉంటుందండి?
వయసు ఆయన మనం
తెలియదు.
మాకు తెలియదండి.
అంచనా లేదండి. నూట డెబ్భై సంవత్సరాలు అనేవారండి. మాతో పాటు ఉంటా, మా తాతయ్యలతో ఉంటా ఆయన నలభై సంవత్సరాలు ఉన్నారు.
నలభై సంవత్సరాలటండి
బాబా గారు మీ తాతయ్య గారితో నలభై సంవత్సరాల పాటు ఉన్నారు.
ఉన్నారండి. మా కుటుంబంతో కలిసిమెలిసి నలభై సంవత్సరాలు ఉన్నారండి.
ఉన్నారు.
తర్వాత బాబాగారు, నేను నలభై తొమ్మిదిలో పుట్టానండి. అది అప్పుడు అనుకున్నారన్నమాట తాతయ్య వాళ్ళందరూ కూడా, ఎన్నో వాళ్ళందరూ బాబాగారు అన్న మాటలో పరమార్థం ఇదన్నమాట, సచ్చినాక చేస్తా అంటే ఆయన సమాధిలోకి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి పుట్టిందని చెప్పేసి అనుకుని ఆనందించారటండి.
ఓకే,
తర్వాత
మళ్ళా మమ్మల్ని రప్పించుకోవడం కూడా ఓ భాగ్యమే కదా బాబు.
అంతే కదమ్మా.
ఇప్పుడు మేము అత్తోరు ఇళ్ళకి వెళ్ళిపోయాం, మేము వస్తామని అనుకోలేదండి. మా
అదే.
అనుకోలేదు
చిన్నాన్న బోల్డు మంది ఉన్నారండి. మరి ఎవరికి అవకాశం ఇవ్వలేదండి, ఆయన మా చేత చేయించుకుంటున్నారండి.
అదండి.
అది దాన్ని
తర్వాత బాబా గారు దిగంబరే అని విన్నాను.
దిగంబరండి, దిగంబరండి ఆయన.
దిగంబరేనండి,
ఓకే అండి. అలాగే ఎవరితో మాట్లాడేవారు కాదని కూడా విన్నాను.
ఎండ లేదటండి, మాట్లాడేవారంట. భోజనం ప్రేమతో పెడితే మా పిన్ని మా అమ్మమ్మ గారు లచ్చించారటండి, పెట్టిలో పెట్టారంట ఆయనకి వేయకుండా కానీ పెరిగేసే పెట్టేవారు కానీ ఫలానా చోట చిట్టమ్మాయి లచ్చించారు పెట్టింది తెమ్మన్నారటండి. అలాగా ఆయనకి అన్నీ తెలిసిపోయేటండి బాబాగారికి.
అదే.
ఏదైనా సరే అలా చెప్పేసేవారటండి, చెప్పేవారండి. మా అమ్మగారితోటి పిన్నిగారు పిన్నిగారితో అది మాట్లాడేవారండి. మా పిన్నిగారు ఎక్కువ ఎక్కువ ఆయనతోటే ఎక్కువ గడిపి ఉండేవారు.
చనువుగా ఉండేది మా పిన్ని గారు.
మా తాతయ్య గారు ఒక ఆయన, ఆయన మా గోవిందరాజులు గారు కూడా ఎక్కువ ఇంకా ఆయనతోటే. పొలం పనులు అవ్వడం లేదు, ఈ గోవిందం ఎంతసేపు ఇలాగే బాబాగారు చుట్టూరు తిరుగుతున్నాడని వెంకటరత్నం గారు ఏం చేశారటండి, బాబాగారు పడుకున్నారా మనం పొలం వెళ్ళి పని చేసుకుందాం రండి అని తాళం వేసేసండి.
తాళం వేసేసి వెళ్ళారటండి పొలం.
అలాగ వెళ్ళారటండి. వెళ్ళేసరికి ఈయన గడ్డిమేట్లో కూర్చున్నారటండి.
వెళ్ళేసరికి గడ్డిలో ఉన్నారటండి బాబాగారు.
తాళం తాళంలాగే ఉందటండి. అలాగ బాబు మహానుభావుడైనా మనం ఏం చెప్తామండి.
తర్వాత నేను ఇంకొకటి కూడా విన్నానండి, కొబ్బరికాయకి కొమ్ములు వచ్చాయని అన్నారు, దాని గురించి చెప్పండి అమ్మా.
ఇదిగోండి కొబ్బరికాయలు కంటే బాబాగారు చెట్లు ఇవి కాయలు తీస్తుంటే ఒక ఆయన అడిగారటండి, అది బాబా చెట్లు కదా అని తాతయ్య గారు చెప్తే, ఏ బాబాకి ఏమైనా కొమ్ములు వచ్చినాయా అని అడిగాడటండి.
అదే బాబాగారి చెట్లకి కొమ్ములు వచ్చినాయా?
కొమ్ములు వచ్చినాయా అని అడిగాడండి.
కొమ్ములు అని అనడంతో
ఇక్కడే ఎదురుగా ఉన్న చెట్టు కొమ్ములు కొమ్ములు వచ్చిన కాయలు పడినాయండి. తెల్లవారుజాము తాతయ్య గారు దీపారాధన చేయడానికి వస్తే
అతను రెండు అడుగులు వేసేటటండి. వేయడంతో టప్మని కాయలు పడ్డాయటండి. పడితే ఏంటని చూసేసరికి కొమ్ములతో కాయలు ఉన్నాయటండి. ఇది అది ఇప్పుడు ఇక్కడే ఉన్నాయండి, దర్బార్లో ఉన్నాయండి.
అది చూసాను, అది చూసాను, తీసాను, అది చూపిస్తాను.
ఇప్పుడు ఆయన ఎక్కడైనా మసిన చోట్లో కూడా ఇప్పటికీ కూడా అలాగ వస్తూ ఉంటాయండి.
అంటే ఇప్పుడు బాబా గారి కొబ్బరికాయలు దొంగతనం చేయటానికి వచ్చారండి అతను, లేకపోతే మామూలుగా తీసేసుకుంటున్నాడండి అతను?
తాతయ్య గారు తీస్తున్నారండి.
ఓకే, తీస్తున్నారు.
తీస్తుంటే అతను అడిగాడు ఇంకొక ఆయన, కాయలు కావాలని కాయలు కావాలని అడిగితే బాబా చెట్లు కదా అని అన్నారటండి తాతయ్య గారు.
ఎవరు అడిగారు అంటే కాయలు కావాలి అడిగారు. ఓకే ఓకే, ఆహా, ఓకే.
అంటే ఆ మాటకి ఆయన నిదర్శనం అది.
అదే కొబ్బరికాయలకి ఏమైనా కొమ్ములు, బాబా గారి కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు అయితే ఏమైనా కొమ్ములు వచ్చాయని అన్నారు.
నేను
వెంటనే ఆయన నిదర్శనం చూపించారు.
నిదర్శనం చూపించు.
చాలా నిజంగా చాలా అద్భుతం అండి అమ్మ. మరి చాలా చాలా సంతోషం అమ్మ. బాబా గారి గురించి తెలియని విషయాలు చాలా ఈరోజు మరికొన్ని తెలుసుకుని, గతంలోనే తెలుసు నాకు. నేను ఎనభై ఆరులో ఇక్కడ ఉపాధ్యాయుడిగా కేశనకురపాలెంలో ఉండేవాడిని. గోదావరి దాటొచ్చి మరి ఇక్కడికి నా ఇక్కడికి వచ్చాక నాకు అబ్బాయి పుట్టాడు, పెద్ద అబ్బాయి. ఆ అబ్బాయి పేరు బాబా గారి పేరు పెట్టుకున్న అహ్మద్ అలీషా అని. చాలా సంతోషం అమ్మా మిమ్మల్ని కలవటం, మరి వారి గురించి చెప్పడం. సలాం అలైకుం. అదే ఫ్రెండ్స్, శ్రీ హజరత్ సయ్యద్ అహ్మద్ అలీ షా ఖాదర్ అలీ బాబా కొత్తలంక బాబా గారి గురించి నాకు తెలిసినటువంటి వివరాలు అవి. వీరి యొక్క మహిమలు కోకొల్లలు. మనకున్నటువంటి అతి తక్కువ సమయంలో నాకు వీలైనంత వరకు మరి వారి యొక్క మహిమలు మీకు తెలపడానికి ప్రయత్నించాను. మరి మిగిలిన వివరాలు దర్గాని దర్శించి మీరు తెలుసుకోవచ్చు మిత్రులారా. ఇది భిన్నత్వం ఏకత్వం అనటానికి ఒక చక్కని ఉదాహరణ ఈ దర్గా నేటికి వెలసిల్లుతుంది. ఇదిగో దారిలో కొబ్బరికాయలు కనపడ్డాయి. ఇవి దేశమంతా కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి సుమా. అదే మీరు మిత్రులారా, మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.